ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చేసే అన్ని ప్రయత్నాలలోనూ విజయం సాధిస్తారు. మీరు ప్రభావవంతమైన స్థానానికి ఎదిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ ప్రతిష్టాత్మకమైన కోరికలు కొన్ని నెరవేరుతాయి. మీ కుటుంబ జీవితం సౌకర్యవంతమైన పరిసరాలతో సంతోషంగా గడుస్తుంది. బంధువులు, స్నేహితులతో మీ సంబంధాలు మెరుగవుతాయి. కళా సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీ మనసులో ప్రతికూల ఆలోచనల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు కొన్ని పాత విషయాల కారణంగా ఇంట్లో ఉద్రిక్తత ఏర్పడుతుంది. ప్రేమైన వారితో విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీ కోపాన్ని చాలా అదుపులో ఉంచుకోవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రోజు గొడవ పెద్దది కాకుండా జాగ్రత్త పడండి. మీరు చాలా శక్తివంతంగా ఉంటారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు ద్రవ్య ప్రయోజనాలను పొందుతారు. మీ కార్యాలయంలో మీ పై అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. ఈ రోజు కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రేమలో కొన్ని సృజనాత్మక ఆలోచనలు అమలు చేయడం ద్వారా మీ ప్రేమైన వారిని సంతోషంగా ఉంచుతారు. విద్యా సంబంధిత పనులన్నీ కూడా సంతోషకరమైన విజయాలను పొందుతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. దూర ప్రయాణాలు చేయకుండా ఉండడమే మంచిది. ఖర్చులు పెరగడం కారణంగా జీవనం అస్తవ్యస్తంగా కనిపిస్తుంది. మీ కార్యాలయంలో పరిస్థితులన్నీ మెరుగవుతాయి. భవన నిర్వహణార్థం ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగంలో మార్పులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్కి అవకాశాలు ఉన్నాయి. ఆశ నిరాశ మధ్య మిశ్రమ భావాలుంటాయి. వాహన నిర్వహణార్థం ఖర్చులు పెరుగుతాయి. ఈ రోజు ఈ రాశివారు దుర్గాదేవిని మనస్ఫూర్తిగా ఆరాధించడం ద్వారా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 3. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.